హాయ్ ఫ్రెండు, నమస్తే, బాగున్నారా? Welcome back మన యూట్యూబ్ ఛానల్ కువైట్ కుర్రాడు. ఈరోజు కువైట్లో గాలి దుమ్ము అయితే వెళ్తుంది. ఈ గాలి దుమ్ములో ఎడారిలోకి అయితే వెళ్తున్నాను. చాలా దారుణంగా ఉంది సిచ్యువేషను. రోడ్ల మీద ఇసుక దుమ్ము, గాలి దుమ్ము ఎలా ఉందో ఏంటో చూడండి.
వర్షం కురిస్తే రోడ్డు మీద నీళ్ళు ఎలాగుంటాయి అలాగే ఉంది ఇసుక, సేమ్ టు సేమ్. చూడండి ఎలా ఉందో మొత్తం కూడా రోడ్డు మీద ఇసుక అయితేనే. ఎడారిలో ఉన్నది ఇసుక అంతా కూడా రోడ్డు మీదకైతే వచ్చేస్తుంది. నేనైతే అసలు ఎక్స్పెక్ట్ చేయలేదు ఫ్రెండ్, ఇటువంటి టైమింగ్స్లో కూడా డేంజర్ పొజిషన్లో కూడా డ్రైవింగ్ అనేది చేస్తాను అని నేను ఎప్పుడు కూడా అనుకోలేదు. కానీ కువైట్లో అయితే డ్రైవింగ్ అయితే చేస్తున్నాను. చూడండి, ఇలాంటి ప్రమాదకరమైనటువంటి పరిస్థితుల్లో కూడా డ్రైవింగ్ అనేది చేయవలసి వస్తుంది. డ్రైవింగ్ ఫీల్డ్లో ఉంటే వీళ్ళు ఏం పని చెప్తే ఆ పని అయితే చేయాలి కంపల్సరీగాను. నేనైతే మా ఎడారిలో కైమాలు ఎలా ఉన్నాయి ఏంటనేసి చూడడానికి అయితే వెళ్తున్నాను. గాలి మాత్రం ఒక రేంజ్లో అయితే వస్తుంది ఫ్రెండ్, ఈ మామూలుగా లేదు సిచ్యువేషన్ అయితే. చాలా చాలా స్పీడ్ అనేది కంట్రోల్ చేసుకుంటూ మనం వెళ్ళాలి, లేదంటే కారు పల్టీలు కొట్టే ప్రమాదం అయితే ఉంది, తిరగబడిపోద్ది. చూడండి హై వోల్టేజ్ లైన్లు ఎన్ని ఉన్నాయో వస్తున్నప్పుడు. మొత్తానికైతే ఎడారిలోకి అయితే వచ్చేసాను. గాలికి మొత్తం కైమా అంతా కూడా ఒక రేంజ్లో అయితే కొట్టుకుపోయింది. అసలు కొన్ని కొన్ని టెంట్లు అయితే మొత్తం పడిపోని పూర్తిగాను. చూడండి మా కైమా అయితే ఎలాగుందో. ఈ కైమా మొత్తం కూడా తీసేసే టైము దగ్గర పడింది. ఆల్మోస్ట్ చలి అనేది తగ్గిపోయింది. కువైట్లో శీతాకాలం వచ్చిందంటే ఇలాగా గుడారాలు వేసుకుని చలిమంటలు అయితే కాగుతారు. నవంబరు, డిసెంబరు, జనవరి, ఫిబ్రవరి, మార్చు ఈ 5 నెలలు కూడా శీతాకాలం ఉంటుంది కాబట్టి చలికి ఇక్కడికి వచ్చి ఎడారులను కైమాలు వేసుకుని చలిమంటలు అయితే కాగుతారు. ఆ వీడియోస్ కూడా మన ఛానల్లో కువైట్ కుర్రాడు ఛానల్లో అప్లోడ్ అయితే చేశాను. విజిట్ అయితే చేయండి, ఎలా ఉంటుంది సిచ్యువేషన్, అక్కడ వర్క్ ఎలా ఉంటుంది అనేసి. వామ్మో ఇంత గాలి దుమ్ము వస్తుంది అసలు. ఈ గాలి దుమ్ములో ఈ ఎడారి ప్రాంతంలో పాపం అక్కడ ఎక్కడది ఒంటెల దగ్గర, గుర్రాల దగ్గర, గొర్రెల దగ్గర అసలు వర్క్ చేసేవాళ్ళు ఇలాంటి పరిస్థితులను తట్టుకుని ఫ్యామిలీ కోసం పనిచేస్తున్నారు. వాళ్ళకైతే హ్యాట్స్ ఆఫ్ అబ్బా. చాలా చాలా కష్టంగా ఉంటుంది కువైట్ ఎడారిలో పనిచేయాలంటే. చూడండి ఈ గాలి దుమ్ముకి టెంట్ మొత్తం పడిపోయింది, మొత్తం నేలకి అతుక్కుపోయింది, బొమ్మేసి అంటించినట్టు. ఎడారిలో సిచ్యువేషన్ ఎలాగుంది, కైమాలు ఎలాగున్నాయి ఏంటనేసి వీడియో తీసి మా సార్కైతే వాట్సాప్లో అయితే పంపించాను. ఆయన అయితే మొత్తం కూడా చూశాడు, వీడియో కాల్ కూడా చేశాడు, నేను వెళ్ళానా లేదనేసి. మొత్తానికైతే అక్కడ సిచ్యువేషన్ చాలా డేంజర్గా ఉంది, నువ్వు జాగ్రత్తగా ఇంటికైతే వచ్చే అని చెప్పాడు. నేనైతే మళ్ళీ తిరిగి అయితే ఇంటికి వెళ్ళిపోతున్నాను. చూడండి ఇంటికి వెళ్ళే దారి దగ్గర అయితే పడింది. మొత్తానికైతే ఆ హైవే నుంచి సౌదీ అరేబియా దేశం నుంచి కువైట్ దేశానికి వచ్చే హైవే అండి ఇది. ఇది జహ్రా ప్రాంతంలోనే స్టార్ట్ అవుతుంది, ఎండ్ అవుతుంది. రోడ్డుకి అటువైపు ఇటువైపు చెట్లు చూడండి, మధ్యలో కూడా డివైడర్ మధ్యలో కూడా చెట్లు అనేవి పెట్టారు. పచ్చదనం చూడండి ఎలా ఉందో, సూపర్ అయితే ఉంది లొకేషన్ అంతా కూడాను. ఎలా ఉంది ఏంటి కామెంట్ అయితే చేయండి ఫ్రెండ్. కువైట్లో డ్రైవింగ్ రూల్ వచ్చేసి మనం ఇండియాలో ఉన్నప్పుడు ఎడం చేతి వైపు వెళ్తాం కదా, ఇక్కడ కుడి చేతి వైపు వెళ్ళాలి. ఎడం చేతి వైపు ఆపోజిట్ వెహికల్స్ వస్తాయి. చూడండి, నేను కుడి చేతి వైపు అయితే వెళ్తున్నాను. నేనైతే కువైట్ దేశానికి డ్రైవింగ్ చేయడానికి వచ్చినప్పుడైతే చాలా కన్ఫ్యూజ్ పడిపోయేవాడిని. అసలు మనకి అలవాట్లో పొరపాటు ఎడం చేతి వైపు వెళ్ళిపోయేవాడిని. కొన్ని కొన్ని చోట్లయితే చాలా డేంజర్ పొజిషన్ నుంచి, సిచ్యువేషన్ నుంచి నేను డ్రైవింగ్ అనేది ఇక్కడ కువైట్లో నేర్చుకోవడం జరిగింది. మొత్తానికైతే నేను దవ్వార్ దగ్గరికి అయితే వచ్చేసానండి. ఈ రౌండ్ సర్కిల్ వెనక్కి వెళ్ళిపోయామనుకోండి, నేను వచ్చిన రోడ్డుకి అది సౌదీ అరేబియా దేశం వెళ్ళిపోద్ది. ఇది మొత్తం కూడా జహ్రా సిటీలోకి అయితే వచ్చేసాను. చూడండి ఎలా ఉన్నాయి ఏంటనేసి మొత్తం కూడా ఇల్లులు. ఈ దవ్వార్ మాత్రం చాలా డేంజర్గా అయితే ఉంటుందండి. ఈ దవ్వార్లో మనం సర్కిల్లో రౌండ్ తిరిగేటప్పుడైతే మనం ఎటువైపు వెళ్ళాలి ఏంటనేసి మొత్తం కూడా మిర్రర్లో సైడ్ అద్దాలన్నీ కూడా చూసుకుని మనం వెళ్ళాలి.
అయ్యా, మొత్తానికైతే సేఫ్గా ఇంటి దగ్గరికి అయితే వచ్చేసానండి. చాలా చాలా డేంజర్గా ఉంది సిచ్యువేషను. అవతారం ఎలాగైపోయిందో ఎడారిలోకి వెళ్ళి వచ్చినప్పటికీ. అసలు నైట్ పడుకున్నప్పటికీ 2:30 3 అవుతుంది. మళ్ళీ మార్నింగ్ డ్యూటీ 8:30 9కి అయితే స్టార్ట్ అయిపోతుంది. ఇలా ఉంటాయండి రంజాన్ మాసంలో వర్కులు. మొత్తం నా షేపే మారిపోయింది. చాలా చాలా నీరసంగా ఉంది. కళ్ళు చూడండి, కళ్ళు గిల్లు మొత్తం చాలా నీరసపడిపోయాను. మరో స్పెషల్ వ్లాగ్తో మళ్ళీ మీ ముందుకు వస్తాను. ఎల్లా బాయ్, జై హింద్.